ప్రపంచ జనాభా దినోత్సవం పురస్కరించుకుని వనపర్తి జిల్లా కేంద్రంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని Wanaparthy municipal chairman P Mahesh, జిల్లా అదనపు డిఎంహెచ్ఓ డాక్టర్ శ్రీనివాసులు జెండా ఊపి ప్రారంభించారు. పాలిటెక్నిక్ కళాశాల మైదానం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ రాజీవ్ చౌరస్తా మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా అదనపు డిఎంహెచ్ఓ డాక్టర్ శ్రీనివాసులు దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న భారతదేశం తాత్కాలిక శాశ్వత పద్ధతుల ద్వారా కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించి జనాభాను అదుపు చేయవచ్చన్నారు. జనాభా పెరుగుదలను అరికట్టేందుకు సహకరించాలని డిఎంహెచ్ఓ కోరారు.
దినోత్సవం సందర్భంగా మన జిల్లాలో, వనపర్తి జిల్లాలో మరి ప్రపంచ జనాభా నియంత్రణలో భాగంగా మనము ఈరోజు ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. ఈ ర్యాలీ ద్వారా ప్రజలకు అవగాహన కలిగించాలి. జనాభా పెరుగుకుంటూ పోతుంటే అవసరాలు ఇంకా అధికమవుతాయి. అవసరాలను అధిగమించాలంటే మరి చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపు ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానాన్ని భారత్ ఆక్రమించేసింది. జనాభా మరి భారతదేశంలో ఎక్కువగా ఉంది. దాన్ని స్థిరీకరించడానికి తాత్కాలిక పద్ధతులు ఉన్నాయి, పర్మనెంట్ మెథడ్స్ ఉన్నాయి. ఒకరు ఉండి మరి సంతోషమైన జీవితాన్ని గడుపుతారు. లేదు ఇద్దరు ఉంటే ఒకరు లేదా ఇద్దరు కావాలి. అంతకంటే శాశ్వత పద్ధతుల ద్వారా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. తాత్కాలిక పద్ధతిలో కాపట్టి చేస్తారు. కాన్పు కాన్పు మధ్య ఎడమ ఉండాలి. ఆ ఎడమ ఉన్నట్లయితే మరి ఆమె కూడా ఆరోగ్యవంతమైన బాబు పాప పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. కుటుంబ నియంత్రణలో భాగంగా మరి మన జిల్లాలో కూడా కుటుంబ నియంత్రణ క్యాంప్స్ కూడా పెట్టడం జరుగుతుంది, త్వరలో పెట్టడం జరుగుతుంది. ఆ రకంగా మరి ఈ యొక్క ప్రోగ్రాము మరి ఖచ్చితంగా ప్రజల్లో అవగాహన కలగాలి. మీరందరూ కూడా జనాభాని నియంత్రించుకున్నట్లయితే బెటర్గా ఉంటుంది. దాదాపు 4 కోట్ల జనాభా ఉన్నటువంటి తెలంగాణ మనకి మన జిల్లాలో దాదాపు 6,58,000 మంది మన జిల్లాలో నమోదు కావడం జరిగింది. జనాభా స్థిరీకరించడానికి అందరు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని కోరుతున్నాను.